Colony సమస్యలపై స్పందిస్తూ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసే Dyasani Tirupathi Reddyపై pandem kodi shop యజమానురాలు చేస్తున్న తప్పుడు ప్రచారాలను Meerpet నందిల్స్ కాలనీ అసోసియేషన్ సభ్యులు తీవ్రంగా ఖండించారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో పందెంకోడి షాపును మూసివేయాలని కాలనీ వాసులు ధర్నా చేపట్టడంతో భూ యజమాని శ్రీనివాసరెడ్డి ట్రాఫిక్, డ్రైనేజీ, కుక్కల సమస్యలు లేకుండా చూసుకుంటామనని చెప్పి రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. డ్రైనేజీ, ట్రాఫిక్, కుక్కల సమస్యలపై ఎన్నిసార్లు చెప్పినా పందెంకోడి షాపు యజమానురాల్లో ఎలాంటి మార్పు రాకపోవడంతో కాలనీ అసోసియేషన్ సభ్యుల సూచన మేరకు dyasani tirupathi reddy complaint ఇవ్వడం జరిగిందన్నారు. అధికారులు వెంటనే స్పందించి పందెంకోడి షాపును తొలగించడంతో హర్షం వ్యక్తం చేశారు. Dyasani Tirupathi Reddyపై తప్పుడు ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
నా పేరు పర్వతాలు. మేము రంగారెడ్డి జిల్లాలోని Meerpet municipal corporation Nandi hills వాసులము. మేమందరం ఇక్కడ వచ్చినాము. నంది హిల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని. మెయిన్గా నంది హిల్స్లో రోడ్ నేమ్ మెయిన్ రోడ్కు road number twenty one, twenty two, twenty three ఇక్కడ ఒక పందెం కోడి అని చికెన్ సెంటర్ ఉంది. ఆడ డ్రై డ్రైనేజ్కి ఏమన్నా ఒకవేళ ఏమన్నా ఇరికింది అనుకో, నీళ్ళు పోలేదనుకో, అన్నిటికీ మేమే బాధ్యత వహించి మేమే రిపేర్ చేస్తామన్నారు. ఇవన్నిటికీ పరిష్కరించడానికి ఇప్పుడు ఆ శ్రీనివాస్ రెడ్డి అతను ఆ పందెం కోడి వాళ్ళందరూ ఆ ఒప్పందం చేసుకొని సంతకాలు పెట్టారు. కాలనీ వాసులు అందరి కూడా ఇక్కడ సంతకాలు పెట్టారు, ఒప్పంద ఒప్పంద పత్రం అన్ని. అయితే ఇంత చేసినాక కూడా ఒక్క ఇందులో ఒప్పుకున్న ఒప్పందం పత్రం ప్రకారం ఒక్క పని చేయలేదు. గొర్రెలు కోస్తూనే ఉన్నారు, మేకలు కోస్తూనే ఉన్నారు, డ్రైనేజీ వంగి పొర్లుతూనే ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కా తలకాయలు కాలుస్తూనే ఉంటారు. ఫామ్ అది గొర్రె మేకల మంది అట్లా ఇంతవరకు ఒక్కటి సాల్వ్ కాలేదు. ఇంకోటి కాలనీ పెద్దల తిరుపతి రెడ్డి సార్ కూడా చెప్పినాం ఎన్నోసార్లు, ఏమి మీరు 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 ఒప్పందం చేసుకున్నారు, పెద్ద మనిషి పెద్ద మనసుతోని అందరూ బతకాలి, అందరూ మంచిగా ఉండాలి చేసినాం. మరి ఏమైందంటే నేను చెప్తానే ఉన్నాడు, ఆయన చే ఆయన ఎన్నోసార్లు పోయి ఆ పెద్ద మనిషి తిరుపతి రెడ్డి ఎన్నోసార్లు పోయారు. మళ్ళా మా కాలనీ అసోసియేషన్ తరఫున సురేందర్ రెడ్డి అని ప్రెసిడెంట్ ఉన్నాడు, జనరల్ సెక్రటరీ మన కృష్ణారెడ్డి సాబ్ ఉన్నాడు. అందరూ అంటే కాలనీ అసోసియేషన్ వాళ్ళు కూడా అందరూ చెప్పారు, ఎందుకనాలి కానీ అందరు చెప్పినా కూడా చిరడం లేదు. ఏమని అంటే మాకు అన్నీ ఉన్నాయి, మేము చేస్తాం చూస్తాం అనడం వరకే ఉంది, ఏది లేదు అక్కడ.
ఏం లేదు సార్. ఒకటి మళ్ళీ తిరుపతి రెడ్డిని పిలిపించినాం.
అయితే అయితే పాముల బెడద లేని రోగాలు వచ్చి పిల్లలందరూ రోగాలను పడి ఆసుపత్రి పాలవుతారు. పెద్ద మనుషులు ఆసుపత్రులు ఊపిరి ఆడకుండా. ఇంకొకటి ఏంటంటే ఆడంగా కుక్కల బెడదకు పెద్ద మనుషులు పిల్లలు స్కూల్ పిల్లలు పోవాలంటే భయపడుతున్నారు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. మళ్ళీ ఇంకేం తిరుపతి రెడ్డి సార్ను ఎన్నో మాటలు అన్నారు. ఆయన ఆయన నిజంగా చెప్పాలంటే ఒక్క రూపాయి కూడా పెట్టకుండా నిస్వార్థంగా సేవ చేస్తుండు. ఆయన సొంత డబ్బులు కట్టుకొని రామ మందిరం అయోధ్య అక్షంతలు వచ్చినప్పుడు ఇంటింటికి అందరినీ సమకూర్చి ఇంటింటికి అందరు తీసి ఆయన సొంత ఖర్చులతోని పెట్టుకున్నాడు. ఆయన నిస్వార్థంగా కాలనీకి పది మందికి ఉపయోగపడే సేవ చేస్తున్నాడు. మళ్ళీ కల్చరల్ యాక్టివిటీస్ ఇదేంది ఈ హిందూ ఉత్సవ కమిటీ తరఫున వినాయకుని పెట్టి కూడా వినాయకుని వేలం లడ్డు వేలం కూడా వేయలేదు. వేలం వేస్తే లడ్డు అందరు తినాలి, అందరికి పంచిపెట్టేసాడు. చాలా మేలు చేస్తుర్రు, నిస్వార్థంగా చేస్తుర్రు. కానీ వాళ్ళు అనవసరంగా అందరి మీద బదలాం చేసి ఇది చేసినాం అది చేసినాం అది చేసినాం ఏం చేయలేదు. మాకు ఇప్పుడు ఇన్ని రోజులు కొట్లాడగా హండ్రెడ్ పర్సెంట్ మా కాలనీకి న్యాయమైంది, ఇప్పుడు న్యాయమైంది. ఇంకా అక్కడ ఉన్నది కూడా అదంతా కూడా క్లీన్ చేయాలని కోరుకుంటున్నాం అందరు అందరి తరఫున.
నా పేరు రవీందర్ రెడ్డి, నేను నంది హిల్స్ కాలనీ వాసిని. పందెంకోడి పక్కనే మాది అపార్ట్మెంట్ ఉంది. అపార్ట్మెంట్లో ఎనిమిది ఫ్లాట్లు ఉన్నాయి. ఆ ఫ్లాట్లో అందరూ చిన్నపిల్లలే ఉన్నారు. ఈ పందెంకోడి వల్ల మాకు చాలా ఇబ్బంది. అంటే చిన్నపిల్లలు కిందకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. విపరీతమైన స్మెల్ రావడం, అక్కడే పక్కనే గొర్రెలు పెట్టడం, ఆ గొర్రెలతో గొర్రెలతో పాటు అక్కడ వేసినటువంటి పెండను కూడా అట్లే కుప్పలుగా చేసి విపరీతమైన స్మెల్ రావడం, అదేవిధంగా తలకాయలు కాల్చడం. మేము ఒకవేళ ఎవరైనా అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వచ్చి బాల్కనీలో కూర్చుందాం అనుకున్నా కూడా విపరీతమైన స్మెల్ వస్తుంది, మరి భరించలేకపోతున్నాము. మొదటగా డ్రైనేజీ అప్పుడు తిరుపతి రెడ్డి గారు వచ్చి వాళ్ళకు వాళ్ళకు సపోర్ట్ చేసి డ్రైనేజీని కల్పించాము. కాకపోతే డ్రైనేజీ కలిపినప్పుడు కొన్ని కండిషన్స్ పెట్టాము. ఈ మీరు ఎప్పుడైతే డ్రైనేజీ కనెక్షన్ ఇచ్చారో త్వరగా మీరు ఏం చేయాలంటే, మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంటంటే ఫస్ట్ కటింగ్ చేయడం ఆపేయాలి, తర్వాత వచ్చేసి ఇక తలకాయలు కాలవద్దు, ఇక్కడ గొర్రెల మందలు పెట్టొద్దు అని చెప్పేసి చెప్పారు చెప్పాము. అప్పుడు అందరు బుచ్చిరాములు ఉన్నాడు అక్కడ పక్కన ప్లాట్ అయినా కూడా ఒక నెల రోజులు తీసేస్తాము, ఇక్కడ ఉంచామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆగస్టు మనం ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఒప్పందం చేసుకొని ఇప్పటికి కనీసం వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది. ఇప్పటికి కూడా వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఎవరైనా పోయి కాలనీ వాళ్ళు అడిగినా కూడా మీ ఆమె ఎట్లా అంటే కొంచెము రూడ్గా మాట్లాడడం. ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు లీగల్గా రండి, మాకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, మీరు ఏం చేసుకుంటారో చేసుకునే విధంగా మాట్లాడడం జరిగింది. అలా అని చెప్పేసి అందరం కాలనీకి సంబంధించిన వాళ్ళు కాకుండా మా కాలనీ ఎగ్జాంపుల్ మా రెండు road number twenty three twenty four వాళ్ళకు విపరీతమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి కాలనీ అసోసియేషన్కి లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తిరుపతి రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్పినా కూడా ఎవరు కూడా ముందుకు రాలేదు.
లాస్ట్కు తిరుపతి రెడ్డి గారు ముందుకు వచ్చి మేము సపోర్ట్ చేయడం వల్ల అతను ముందుకు వచ్చి ఇది కంప్లైంట్ చేయడం జరిగింది. మున్సిపల్ వాళ్ళు బాధ్యత తీసుకోవడం జరిగింది. దీనికి తిరుపతి రెడ్డి ఒకడే బాధ్యుడు అనడం మంచిది కాదు. కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరినీ సపోర్ట్ చేయడంతోనే తిరుపతి రెడ్డి గారు ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా కాలనీలో కాలనీలో మంచి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కాలనీ సభ్యులందరం కూడా తోడ్పాటు చేస్తాము.
ఈ పందెంకోడి సమస్య పేపర్ రాసుకున్న రోజు నేను కూడా ఉన్నాను అందులో. అక్కడ ఆ రాసిచ్చినప్పుడు టూ మంత్స్లో దాన్ని సాల్వ్ చేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత తిరుపతి రెడ్డి ముందుకు వచ్చి దీనికి నేను బాధ్యత అని చెప్పి తిరుపతి రెడ్డి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వన్ ఇయర్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. కాలనీ వాసులు అందరూ వచ్చి తిరుపతి రెడ్డి మీద ప్రెజర్ చేయడం వల్ల, ఏందమ్మా మీరు అది చేస్తా అన్నారు కదా, చేయలేదు, కాలనీ వాసులు మాకు ఒత్తిడి చేస్తున్నారని ఆయన పోయి అడగడం వల్ల ఆయన మీద పగబట్టి కొంతమంది ఆయన వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఆయనతో మాట్లాడిపించి చెప్పిపించి అతన్ని విపరీతంగా బదలాం చేయడం వల్ల ఏదో చిన్న చిన్న దానికి ఆయన అంటే ఒక సహాయం చేయడానికి పేరు పెట్టిన పేరు ఆయన పేరు తిరుపతి రెడ్డి అంటే అట్లాంటి వ్యక్తిని చికెన్ తీసుకుని మటన్ తీసుకుని చిల్ల చిల్ల అవాస్తవాలు చేస్తున్నారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నా. నేను హిందూ ఉత్సవ సమితి కాదు, మీర్పేట్ కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీని కూడా నేను.
కాదన్న, ఇప్పుడు బీజేపీకి తిరుమల రెడ్డికి ఏం సంబంధం?
బీజేపీకి తిరుపతి రెడ్డికి సంబంధం లేదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తిరుపతి రెడ్డిని ఇందులో లాగకూడదు. లాగితే దీనివల్ల డ్యామేజ్ అయితే మాత్రం చట్టరీత్యా కోర్టు ప్రకారంగా మేము ఆమెకు లీగల్ నోటీసులు ఇస్తాం. మరొక్కసారి పార్టీని కానీ తిరుపతి రెడ్డిని కానీ వ్యవస్థను కానీ ఎవరన్నా బదలాం చేస్తే కోర్టు ప్రకారంగా పేపర్ పరువు నష్టం దావా వేస్తాం.
Nandi Hills colony road number twenty టూలో ఉంటాను. ఈ పందెంకోడి డ్రైనేజ్, ఆ pandem kodi shop అనేది పెట్టినారు. మేము ఫస్ట్ ఏంటంటే కల్పనీయం అని చెప్పినాం. Road number twenty two down ఉంటుంది, వీళ్ళు అప్పులో ఉన్నారు. మేము కల్పనీయం అన్నాం. కల్పనీయం అంటే ఇదే తిరుపతి రెడ్డి సార్ వచ్చి, అరే కాలనీలో ఉంటారు కదా మనోలే, మనకు కూడా చికెన్ మటన్ దగ్గర ఉంటుంది, ఏదో బిజినెస్ చేసుకుంటారు కదా చేసుకోమని చెప్పినారు. అయితే సరే అని త్రీ ఫిల్టర్ వేస్తాను, ఆ ఫిల్టర్ ఈ ఫిల్టర్ వేస్తాను. ఇప్పటికి చాలా సార్లు అయ్యింది, ఇలా వీడియో కూడా ఉన్నది. అయితే లా ఈయన ఒప్పి తిరుపతి రెడ్డి సారే ఒప్పించినాడు, ఇవన్నీ ఒప్పించినాడు. ఇప్పుడు ఏంటంటే ఆ లాస్ట్కు ఆయన మీదే అగనిస్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఈయన ఏదో చేసినట్టు వాళ్ళు వాళ్ళకి ఏం రూల్స్ ఉన్నాయో ఏం లేవో, వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వచ్చారు కూలగొట్టారు. అలాంటిది ఒక వ్యక్తి మీద లేనిపోని ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.